ఇది వదిలేస్తే పాలిటిక్స్ గురించి మాట్లాడుకుంటే సో మీరు పాలిటిక్స్లో కొత్త తను తీసుకురావడం వల్ల మీరు రావడం జరిగింది ఎటువంటి అనుభవం లేదు అలానే మీరు ఆపోజిషన్ ఉన్న వాళ్ళని ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు దానివల్ల ట్రోల్స్కి కూడా గురవుతున్నారు సో పాలిటిక్స్లో ఉండడం అంటే మీరు దిట్టు వాళ్ళని తిట్టడం కాదు కదా పాలిటిక్స్ ఎదుటి వాళ్ళు తిట్టడం అనేది ఎవరు చెప్తారు పాలిటిక్స్ అంటే ప్రజలు కష్టాలు చూడడం ప్రజల కోసం పనిచేయడం మా పాలిటిక్స్ ఏదో తిట్టేస్తే అవతల వాడు ఏదో అంటే వాళ్ళు సమాధానం చెప్పడం అనేది పాలిటిక్స్ అని మేము ఎప్పుడు అనుకోవట్లేదు నేను శ్రీనివాస్ గారి దగ్గర అది నేర్చుకోలేదు కూడా నేను పాలిటిక్స్ నాకు ఏం కొత్త కాదు శ్రీనివాస్ దగ్గర నేను ఇప్పుడు త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి తన దగ్గర నేను రాజకీయం నేర్చుకుంటున్నాను అంతకు ముందు నుంచి మేము ప్రజల్లోనే ఉన్నాం మా ఫ్యామిలీ మేము అంతా సో ప్రజల కష్టాలు తెలుసుకోవడం ప్రజలు దగ్గరగా ఉండడం వాళ్ళ కష్ట సుఖాల్లో పాల్పంచుకోవడం మేము రాజకీయం అనుకుంటున్నాం తప్పితే ఏదో విమర్శలకు పెద్ద విమర్శలు పాలిటిక్స్ అనుకోవట్లేదు అలాగే ఎవడో ఏదో అనుకుంటే నోరు మూసుకొని చేతులు వేసుకొని కూర్చున్నందుకు పిలికి వాళ్ళని కూడా కాదు ప్రతి క్వశ్చన్ కి కూడా సమాధానం ఇవ్వగలుగు సత్తా మేము అదే ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నా మాకు అనవసరం నిజాయితీగా ఉన్నాం నిజాయితీగా చుట్టూ వైసీపీలో ఉన్న చాలా మంది కొంతమంది నేతలు విమర్శించడం వల్ల వాళ్ళ నోటికి ఇష్టానుసారంగా మాట్లాడడం వల్లే వైసీపీ ఓడిపోయింది ఈ రోజు వైసీపీ ఓడిపోవడానికి కారణం కొంతమంది ముఖ్య నేతలు వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడడం దూషించడం వల్లే సో అదే మళ్ళీ నేను ఎప్పుడు ఒప్పుకోను దీనికి మేము ఓడిపోవడానికి కారణం మా జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన నిజాయితీ మాత్రమే ఇప్పుడు పోర్ట్ఫోలియో ఇచ్చారు అతను నిజాయితీగా ఇచ్చారు నేను ఇదే చేయగలని అదే టీడీపీ కూటమి ప్రభుత్వం ఇచ్చింది ఇచ్చింది ఫేక్ మేనిఫెస్టో ఇచ్చింది తప్పుడు వాగ్దానాలు చేసింది అది మేము కూడా రావచ్చు నేను ఎన్నికల ముందు గురించి చెప్పట్లేదు గత ఐ నాలుగేళ్లలో ఐదేళ్లలో పరిపాలన కూడా చూడాలి ఈ నాలుగేళ్ళ ఐదేళ్లలో ఉన్నటువంటి ముఖ్య నేతల పేర్లు ఇప్పుడు ప్రస్తావించకూడదు కానీ వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడడం అపోజిషన్ ఉన్న వాళ్ళని మాట్లాడడం అది కూడా ఒక కారణం అంటే మీరు స్వాతంత్రయానంత చరిత్ర డెబ్బై ఐదు చరిత్రలో జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు అలాంటి ముఖ్యమంత్రి రాలేదు రాలేరు కూడా ఎందుకంటే గాంధీజీ కలలుగన్నటువంటి గ్రామ స్వరాజ్యం సచివాలయ వ్యవస్థలు సచివాలయం అంటే అర్థం ఏంటంటే ఇంగ్లీష్లో సెక్రటేరియట్ అంటాం ప్రధానమంత్రితో అనుబంధంగా ఉండే అధికారులందరూ కూడా సెక్రటేరియట్ అంటాం ముఖ్యమంత్రితో ఉండే అధికారుల నివాసాన్ని కూడా సెక్రటేరియట్ అంటాం మరి గ్రామ సెక్రటేరియట్ ఏంటి విలేజ్ సెక్రటేరియట్ ఏంటి ఎప్పుడైనా విన్నామా ఎక్కడైనా ఉన్నాయా ఈ దేశంలో విలేజ్ సెక్రటేరియట్ అనే కాన్సెప్ట్ ప్రారంభించింది జగన్మోహన్ రెడ్డి అంటే గ్రామ సచివాలయం అక్కడే సెక్రటరీ విఆర్ఓ డిస్టల్ డిస్టల్ అసిస్టెంట్ వెల్ఫేర్ అసిస్టెంట్ ఇంజనీర్ ల్యాండ్ మ్యాన్ అన్ని రకాల శాఖలకు చెందినటువంటి వాళ్ళు పద్దెనిమిది మంది సచివాలయంలో కూర్చుంటారు ఆ పద్దెనిమిది మందికి అనుబంధంగా యాభై ఏళ్లకు వాలంటీర్ ఆ వాలంటీర్ ప్రభుత్వ పథకాలన్నీ అమ్మఒడి రైతు భరోసా చేయూత జగనన్న విద్యా దీవెన జగనన్న వసతి దీవన ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా న్యాయబ్రాహ్మణులు ఏంటి ఆటో రిక్షాలు ఇలాంటి ప్రభుత్వ పథకాలని రెండు లక్షల నలభై వేల కోట్ల పైచీలకు నిధులన్నీ కూడా ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్స్ ద్వారా ప్రతి ఇంటికి పంపించిన మొట్టమొదటి నాయకుడు దేశంలో జగన్మోహన్ రెడ్డి చెప్పండి ఒక నిమిషం ఇన్ని చేసేరు రాష్ట్రంలో ఎక్కడైనా ఒక రూపాయి లంచం ఇచ్చిన ప్రభుత్వ పథకం కోసం ఒక రూపాయి లంచం నేను ఇచ్చానని జగనన్న ప్రభుత్వంలో ఒక్కడంటే ఒక చూపించండి ఎందుకంటే లంచం లేకుండా ప్రభుత్వ పథకాలు వెళ్ళాయి నెంబర్ టూ ఎక్కడైనా ఒక లబ్ధిదారుడు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాను ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళాను నేను కలెక్టర్ ఆఫీస్ చుట్టూ కూడా కాళ్ళ ఏళ్ళ అరిగేటట్టు ఎండ వాన అనుకుండా కాపలా కాసి నిలబడి ఈ పథకాన్ని పొందాను డబ్బులు ఇచ్చానేవాడిని ఒక్కడిని చూపించండి ఒక్కడిని ఇవేమి జరగలా ప్రభుత్వ పథకాలన్నీ నేరుగా ఇంటికి వచ్చే లేకుండా ఆఖరికి రైతులు పండించిన ధాన్యానికి కూడా ఒక రైతు భరోసా కేంద్రం పెట్టి రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి విత్తనం నుంచి విక్రయం వరకు కూడా బాధ్యత వహించి ఆ ధాన్యాన్ని జగన్నే ప్రభుత్వం ద్వారా కొనిపించి రైతానికి అండగా నిలబడ్డాడు అంతేకాదు ఆరోగ్య సేవలు అక్కడే ఒక హెల్త్ సెంటర్ గ్రామ స్థాయిలో పెట్టి ఆ హెల్త్ సెంటర్లో డాక్టర్లు పెట్టి బెడ్ మీద ఎంతమంది ఉన్నారు రోగులు ఎంతమంది ఉన్నారు ఎవరికి ఏ ఆపరేషన్ చేయించాలని తెలుసుకొని వాళ్ళకి ఆపరేషన్ చేయించి ఉచితంగా పదహారు వందల రోగాలకు ఆరోగ్యశ్రీ పెడితే రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వెయ్యి రోగాలకు కుదిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన అయిన తర్వాత మూడు వేల రెండు వందల ఇరవై నాలుగు రోగాలకు పెంచి సికిల్ ఎనీమియా బోన్ మారో క్యాన్సర్ బ్లడ్ క్యాన్సర్ లాంటి రోగాలకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చి ఆ రోగి ఇంటికెళ్ళిన తర్వాత మందులు ఉన్నాయో లేదో ఏం బాధపడుతున్నాడని చెప్పి రోజుకి రెండు వందల రూపాయలు మందుల కోసం ఇచ్చిన మొట్టమొదటి మానవతావాది ఈ భారతదేశంలో ఎందుకు ఇవ్వాలి మందుల కోసం డబ్బులు ఎందుకు చేయాలి అమ్మఒడి ఇచ్చి ఆ బిడ్డకి యూనిఫారాలు ఇచ్చి బెల్ట్ ఇచ్చి టూ షూ ఇచ్చి సాక్స్లు ఇచ్చి అవన్నీ తన చేతితో పట్టి షూ బాగుందా యూనిఫార్మ్ బాగుందా ఈ బిడ్డకి ఇవ్వొచ్చా నా మేనల్లుడు నా మేనవాళ్ళు చదవాలి వీళ్ళకి పెట్టుబడి పెడుతున్నాను వీళ్ళు ఉన్నత స్థాయికి వస్తే నాకు అంతే చాలు అనుకొని ఆ స్కూల్స్ ని బాగు చేసి నాడు నేడు ద్వారా రాష్ట్రంలో ఉండే ప్రతి స్కూల్ కూడా బ్రహ్మాండంగా తయారు చేసి కరెక్ట్గా వారికి వెళ్తున్నాయని మీకు తెలుసా సార్ వెళ్ళలేదు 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 మధ్యలో ఉన్న వాళ్ళే చాలా మధ్యలో ఎవరు లేదు ఒక్క విషయం నువ్వు పాయింట్కి వచ్చావు ఆ మధ్యలో ఉండే దళారీ వ్యవస్థలు నాశనం చేస్తున్నారు కాబట్టే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్లలో దళారీ వ్యవస్థను పక్కకు తోసి సచివాలయ వ్యవస్థను పెట్టారు సచివాలయ వ్యవస్థ ద్వారా వాలంటీర్ల ద్వారా పెట్టినటువంటి వ్యవస్థలో నేను ఒక రూపాయి లంచం ఇచ్చాను నేను ఒక ప్రభుత్వా ఆఫీస్కి నేను వెళ్ళి పడిగాపులు కాశాననే వ్యక్తిని ఒక్కళ్ళంటే ఒక్కళ్ళని మేము అపోజిషన్లో ఉన్నాం కదా రూలింగ్లో ఉన్నారు కదా ఇదిగో ఈ వ్యక్తి లంచం ఇస్తే మీరు పెన్షన్ ఇచ్చారు ఈ వ్యక్తి లంచం ఇస్తే రైతు భరోసా ఇచ్చారు ఈ వ్యక్తి లంచం ఇస్తేనే మీరు ఆరోగ్యశ్రీ ఆపరేషన్ చేయించారని ఒక్కళ్ళని చూపించమనండి ఒక్కళ్ళు పవన్ కళ్యాణ్ లోకేష్ గారిని అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని కూట ప్రభుత్వాన్ని చూడండి వాలంటీర్ వ్యవస్థ ద్వారా గానీ సచివాలయ వ్యవస్థ ద్వారా గానీ ప్రజలకు నష్టం జరగలేదు మాకు నష్టం జరిగింది మేము నష్టపోయినాం వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే వచ్చిందో చిన్న పొరపాటు మాలో జరిగింది అదేంటంటే కార్యకర్త నష్టపోయినాడు ఆ ఊర్లో ఉండే సర్పంచ్ ఎంపీటీసీ వాళ్ళకి మేము వయా మీడియా పెట్టాల్సిందో ఇంకో రకంగా ఆలోచించి వాళ్ళకి సముచిత గౌరవాన్ని స్థానాన్ని వాళ్ళకి ఇవ్వాల్సింది అక్కడ మేము తప్పు చేసామేమో అని నాకు అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది ఎలా అంటే మీరు కార్యకర్తలు పట్టించుకోవడం కాదు అక్కడ ఉండే కార్యకర్తకి గౌరవాన్ని ఇవ్వాల్సింది ఈ పథకాలు పంపిణీ చేయడంలో జగన్ అన్ను ఇస్తున్నారు కాబట్టి జగన్ అన్న రిప్రజెంటేటివ్ గా ఆ ఊర్లో ఒక వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆ వ్యక్తి ద్వారా ఇది సరఫరా జరుగుంటే ఆ వ్యక్తి గౌరవం వచ్చి ఉండేది ఆ గౌరవాన్ని ఇవ్వలేకపోయినా మేము డైరెక్ట్ గా పథకాలు ఇచ్చేసినాం ఇచ్చేయటం వల్ల ప్రజలకు జగన్ అన్నకి మధ్య వారధిగా ఉండే కార్యకర్తకి గౌరవం రాలేదు అన్నది మా నష్టం అక్కడే మాకు నష్టం జరిగింది కార్యకర్తకి సరైన స్థానాన్ని గౌరవాన్ని ఇవ్వలేకపోయినాం నేను చేసిన తప్పులు నేను స్పష్టంగా చెప్తున్నాను కదా ఆ తప్పు వల్లే మా కార్యకర్తలో కొంత గౌరవం పోవటం వల్ల కార్యకర్త నిరాశ నిస్పృహ గురైనాడు ఆ తప్పు కూడా జరిగింది రెండు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెంత ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू के लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन